హలో అందరికీ, ఇవాళ మన sravs I Q ఛానల్లో ఒక స్పెషల్ మిషన్ అయితే స్టార్ట్ చేశాం, dhanviతో fruits and vegetables identification challenge. కానీ ఈ మిషన్లో ఒక అన్ఎక్స్పెక్టెడ్ సిచ్యువేషన్ అయితే ఫేస్ చేశాం. వీడియో చివరి వరకు చూడండి, చాలా ఫన్నీగా ఉంటుంది. ఇక్కడ మా dhanvi ఎంతో కాన్సన్ట్రేషన్తో ఫ్రూట్స్ అండ్ వెజిటేబుల్స్ని చూస్తుంది అని అనుకుంటున్నారా?
ఇవాళ మనం వెజిటేబుల్స్ నేమ్స్ చెప్తావా? Very good. ఇదేంటమ్మా?
I
carrot. A కలర్లో ఉంది?
I
orange కలర్లో ఉంది. ఇది క్యా ఇదేంటి?
కాయ అన్ని
బెండి. మ్మ్, ఏ కలర్లో ఉంది?
బ్లూ
గ్రీన్ కలర్లో ఉంది. నీ డ్రెస్ నీ డ్రెస్ ఏ కలర్లో ఉంది?
బ్లూ
మ్మ్, ఇదే కలర్లో ఉంది.
బ్లూ
గ్రీన్ కలర్లో ఉంది. గ్రీన్ కలర్. ఓకేనా?
ఆల్మోస్ట్ ఇంకా activity ఫినిష్ అయిపోయింది అనుకున్న టైంలో ఇద్దరం ఇలా ఓకే అమ్మా అని చెప్పుకుంటున్నాం అనమాట.
ఓకేమ్మా, ఓకే.
మళ్ళీ రీగెయిన్ రీస్టార్ట్ చేస్తున్నాం యాక్టివిటీని.
ఇదేంటి?
టమాటా టాటా
టమాటా. ఇదేంటి?
I
మ్మ్, ఇది
ఆపి
ఇది
కాయ.
తనకి ఎప్పుడైతే టంగ్ ట్విస్ట్ అవ్వదో ఇలా ఎస్కేప్ చేసేస్తుంది యాక్టివిటీని చెప్పకుండా.
పోమోగ్రానేట్. పాప కాదు, పోమో నో.
ఎవరురా నువ్వు, ఇంత టాలెంటెడ్గా ఉన్నావు?
ఇలా అయితే activity అయినట్టే, ఇంకా సర్దుకోవడమే అన్నీ.
ఖతం, bye bye, tata.
A few moments later.
Activity జరుగుతున్నప్పుడు మా ఇద్దరి పిల్లల వేషాలు చూస్తున్నారుగా మీరు కూడా, ఇలా ఉంటుందన్నమాట అప్పుడప్పుడు. చిన్నపిల్లలతో activity మామూలుగా ఉండదు మరి. Dhanvi fruits and vegetables identification చేయడంలో కన్నా ఇవాళ fun ఎక్కువ చేసేసింది. నెక్స్ట్ మిషన్ అంటే నెక్స్ట్ activity కోసం వెయిట్ చేయాల్సిందే ఇంకా మరి. See you in the next video. Keep watching Sravs I Q channel. So ఇదండి ఇవాళ activity. వీడియో నచ్చితే లైక్ చేసి ఫాలో చేయండి. ఇంకా మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో ఇంతవరకు చూసినందుకు thank you so much అందరికీ. See you in the next video. Bye.